సాధారణంగా ఓ ఆవు ధర ఎంత ఉంటుంది? 10,000 నుంచి 50,000 మధ్య ఉంటుంది. బాగా పాలిచ్చే ఆవు అయితే 60,000 ధర పలుకుతుంది. కానీ ఈ ఆవు ఏకంగా 10 లక్షల రూపాయల ధర పలికింది. అంత ధర పెట్టి ఆ ఆవును ఎందుకు కొన్నారు అంటే, యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలంలోని లక్ష్మాపురం గుమ్మి రామిరెడ్డి గుజరాత్లోని రాజ్కోట్ నుంచి 4.5 ఏళ్ల క్రితం 2 గీర్ జాతి ఆవులను తెప్పించి గోశాలను ప్రారంభించారు. అలా ప్రారంభించిన ఆ గోశాల బాగా అభివృద్ధి చెందింది. ప్రస్తుతం రామిరెడ్డి గోశాలలో 132 గీర్ జాతి ఆవులు ఉన్నాయి. అయితే ఆయన 10 లక్షలకు అమ్మిన ఆవు ఉదయం 8 లీటర్లు, సాయంత్రం 8 లీటర్ల చొప్పున మొత్తం ఒక్క రోజులో ఏకంగా 16 లీటర్ల పాలు ఇస్తుంది. ఆవులు ఇన్ని లీటర్ల పాలు ఇవ్వడం అరుదు. గేదెలైతే అలా ఇస్తాయి. అయితే రోజుకు 16 లీటర్ల పాలిచ్చే ఈ ప్రత్యేకమైన గీర్ జాతి ఆవును తాజాగా ఏపీకి చెందిన వ్యక్తి కొనుగోలు చేశారు.